ఏపీలో వలస రాజకీయాలు ఆపరేషన్ ఆకర్ష్ ఊపందుకుంటున్న వేళ మున్సిపల్ కార్పొరేషన్లు, జెడ్పీ పీఠాలు, ఎంపీ ఎమ్మెల్సీలపై టీడీపీ కన్నేసింది. సామదాన భేద దండోపాయాలతో గతంలో చేజారిన స్థానిక సంస్థలపై పట్టు బిగించే పనిలో ఉంది అధికార పార్టీ. ఒంగోలు కార్పొరేషన్ తరహాలోనే ఉమ్మడి ప్రకాశం జిల్లా జెడ్పీ పీఠానికి ఎసరు పెట్టిందట సైకిల్ పార్టీ. మరి ఈ ఆపరేషన్ ఆకర్ష్ సక్సెస్ అవుతుందా లేక రివర్స్ గేర్ పడుతుందా?
కార్పొరేషన్పై పట్టు, ఇక జెడ్పీపై గురిపెట్టు. ప్రకాశంలో టీడీపీ వ్యూహం. పోయిన చోట వెతుక్కోవాల్సిందే, రివెంజ్ తీర్చుకోవాల్సిందే. ఏపీలో ఇప్పుడు అదే పనిలో ఉంది అధికార పార్టీ. వలస రాజకీయాలు ఊపందుకుంటున్న వేళ ఇప్పుడు ప్రకాశం జిల్లా పరిషత్ వంతు వచ్చిందట. ఆంధ్రప్రదేశ్లో పదమూడు జెడ్పీ పీఠాల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా గెలుచుకోలేకపోయింది టీడీపీ. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పార్టీకి ఒక్క జెడ్పీటీసీ కూడా లేకపోయినా వలసలపై నమ్మకంతో పావులు కదుపుతోంది. జిల్లా పరిషత్ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన వైసీపీలో ఉండేదెవరు, పోయేదెవరన్న చర్చ జోరుగా సాగుతోంది. రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడం, వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో లెక్క మారిపోయింది. ఇప్పటికే ఒంగోలు కార్పొరేషన్ని టీడీపీ కైవసం చేసుకుంది. సింగిల్ సీటు లేకున్నా ఇప్పుడు ఏకంగా జిల్లా పరిషత్ పీఠంపైనే గురిపెట్టి పావులు కదుపుతోందట టీడీపీ. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం యాభై ఆరు జెడ్పీటీసీ స్థానాలుంటే అందులో పద్నాలుగు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన నలభై రెండు స్థానాల్లో వైసీపీ నలభై ఒక్క చోట్ల విజయం సాధించింది. పొదిలి జెడ్పీటీసీ ఎన్నిక జరగలేదు. టీడీపీకి ఒక్కటంటే ఒక్క జెడ్పీటీసీ స్థానం కూడా రాలేదు. దర్శి జెడ్పీటీసీగా ఉన్న బూచేపల్లి వెంకాయమ్మని చైర్పర్సన్ని చేసింది వైసీపీ. జిల్లా పరిషత్ ఎన్నికలకు ముందే చాలా చోట్ల వైసీపీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికవడం వెనుక అధికార పార్టీ ప్రలోభాలు ఉన్నాయని భావించిన టీడీపీ అప్పట్లో ఎన్నికలను బహిష్కరించాలని పిలుపునిచ్చింది. అయితే అప్పటికే పోటీలో ఉన్న టీడీపీ అభ్యర్థులు నామకే వాస్తా పోటీ చేయాల్సి వచ్చింది. దీంతో జిల్లా పరిషత్ ఎన్నికలు వార్ వన్ సైడ్ అన్నట్లు జరిగాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారటంతో జెడ్పీని ఎలాగైనా దక్కించుకోవాలన్న వ్యూహంతో టీడీపీ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. జెడ్పీ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే నాలుగేళ్ల నిబంధన అడ్డుపడుతోందట. అందుకే గతంలోలా రెండున్నరేళ్లకే పరిమితం చేస్తూ కొత్త జీవో తెస్తే తాము అనుకున్నట్లు జెడ్పీలతో పాటు మున్సిపల్ చైర్మన్లను కూడా మార్చవచ్చనే వ్యూహంతో టీడీపీ ఉందట. అయితే కార్పొరేటర్లలా జెడ్పీటీసీలను చేర్చుకోవడం అంత ఈజీ కాదన్న వాదన కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం జెడ్పీ చైర్పర్సన్గా ఉన్న దర్శి జెడ్పీటీసీ బూచేపల్లి వెంకాయమ్మ జిల్లాలో బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకురాలు. పైగా రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. ఆమె భర్త మాజీ ఎమ్మెల్యే, కొడుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వైఎస్ జగన్ కి వీర విధేయులుగా ఉన్న బూచేపల్లి కుటుంబం నుంచి ఎవరూ పార్టీ వీడే అవకాశం లేదని భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మని దించాలంటే టీడీపీ చాలా కష్టపడాల్సి ఉంటుందంటున్నారు.
ప్రకాశం జిల్లాలోని మొత్తం యాభై ఆరు జెడ్పీటీసీ స్థానాల్లో ఒక్క స్థానానికి కోర్టు కేసులతో పోటీ జరగలేదు. పర్చూరు జెడ్పీటీసీ మరణించారు. దీంతో ఉన్న యాభై నాలుగు మంది వైసీపీ జెడ్పీటీసీల్లో కనీసం ఇరవై నాలుగు మందిని టీడీపీలో చేర్చుకోవాల్సి ఉంటుంది. ఓ పది మంది జెడ్పీటీసీలు టీడీపీలోకి జంప్ అయ్యేందుకు రెడీగా ఉన్నారట. దీంతో మరో పద్నాలుగు మంది జెడ్పీటీసీలు వస్తేనే టీడీపీ ప్లాన్ వర్కౌట్ అవుతుంది. ఈ పరిస్థితుల్లో ఆపరేషన్ మొదలు పెడితే విజయం మనదే అంటూ పార్టీ అధిష్టానానికి సంకేతాలిస్తున్నారట ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గెలిచిన పది మంది టీడీపీ ఎమ్మెల్యేలు. మొన్నటి ఎన్నికల్లో దర్శి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన గొట్టిపాటి లక్ష్మిని జెడ్పీ చైర్మన్ చేయాలన్న ఆలోచనతో పార్టీ అధిష్టానం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. రాజకీయ కుటుంబ నేపథ్యమున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని ఖాళీగా ఉన్న పర్చూరు జెడ్పీటీసీ స్థానం నుంచి గెలిపించి ఆమెకు జెడ్పీ పీఠం కట్టబెట్టాలన్న ఆలోచనతో ఉన్నారట పార్టీ పెద్దలు. గొట్టిపాటి లక్ష్మి తండ్రి నరసయ్య మాజీ ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న గొట్టిపాటి రవికుమార్ లక్ష్మికి స్వయానా బాబాయ్. దీంతో ఆమెకు జెడ్పీ పీఠం దక్కేలా చేయడం పెద్ద కష్టమేమీ కాదన్న అభిప్రాయంతో ఉన్నారట టీడీపీ నేతలు. గొట్టిపాటి లక్ష్మి విషయంలో పార్టీ అధిష్టానం కూడా సానుకూలంగా ఉండటంతో ఆపరేషన్ ఆకర్ష్కి తెరవెనుక రంగం సిద్ధమవుతోంది. అంతా సవ్యంగా జరిగి వైసీపీ జెడ్పీటీసీలను తమ వైపు తిప్పుకుంటే ప్రకాశం జెడ్పీని టీడీపీ ఖాతాలో వేసుకోవడంతో పాటు గత ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చిన గొట్టిపాటి లక్ష్మికి న్యాయం చేసినట్లవుతుందని అధిష్టానం ఆలోచనగా ఉందంటున్నారు. ఒక మహిళా ప్రజాప్రతినిధిని పదవి నుంచి దించి మరో మహిళకు పట్టం కడితే పబ్లిక్లో కూడా అంత వ్యతిరేకత రాకపోవచ్చన్నది కూడా ఒక వాదనగా ఉందట. అయినా కాలం కలిసొస్తుంటే ఎవరేమనుకుంటే మనకేంటని ముందుకు పోవడమే కదా అసలైన రాజకీయం.